వివేకానంద రెడ్డి హత్య కేసులో ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందో లేదో చెప్పమని సిబిఐని సుప్రీంకోర్టు సోమవారం నాడు ఆదేశించింది. ఇది చాలా కీలకం. ఎందుకంటే దీంతో ఒక విషయం స్పష్టమవుతుంది. అదేంటంటే, ఈ కేసులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద దర్యాప్తు చేసే ఉద్దేశం సిబిఐకి ఉందో లేదో దీంతో తేలుతుంది. అసలు సుప్రీంకోర్టు ఎందుకు ఈ విషయం అడిగింది? ఎందుకంటే ఈ కేసులో 11 పిటిషన్లు సుప్రీంకోర్టు ముందున్నాయి. వీటిల్లో చాలా వరకు సునీతారెడ్డి గారు వేసిన బెయిల్ రద్దు పిటిషన్లు. ముఖ్యంగా అవినాష్ రెడ్డి ముందస్తు బెయిల్ని రద్దు చేయాలని కోరుతూ ఆమె చాలా కాలం కిందటే పిటిషన్ వేశారు. అయితే ఈ పిటిషన్లన్నిటి మీద, అంటే బెయిల్ రద్దు పిటిషన్లు, బెయిల్ కోరుతూ పిటిషన్, సునీత మీద కేసు పిటిషన్, వీటి మీద నిర్ణయం తీసుకోవడానికి ముందు అసలు వివేకా కేసు ఏ పొజిషన్లో, ఏ స్టేటస్లో ఉందో చెప్పండి అని సుప్రీంకోర్టు అడిగింది. వివేక హత్య 2019 మార్చిలో జరిగింది. దీని మీద సిబిఐ అక్టోబర్ 2021లో మొదటి ఛార్జ్షీట్ వేసింది. ఆ తర్వాత జూన్ 2023లో రెండో ఛార్జ్షీట్ వేసింది. ఈ రెండు ఛార్జ్షీట్ల కింద 10 మందిని నిందితులుగా గుర్తించారు. ఆ 10 మంది పేర్లు వరుసగా ఏంటంటే ఎర్రా గంగిరెడ్డి, యాదాటి సునీల్ యాదవ్, గజ్జల ఉమాశంకర్ రెడ్డి, షేక్ దస్తగిరి, తర్వాత అప్రూవర్గా మారాడు, Devireddy Shivashankar Reddy, Uday Kumar Reddy, YS Bhaskar Reddy, YS Avinash Reddy A8, తర్వాత ఎంవి కృష్ణారెడ్డి, ఏదుల ప్రకాష్, వీళ్ళు ఆ 10 మంది. ఈ కేసులో వైఎస్ అవినాష్ రెడ్డే పెద్ద ప్రొఫైల్ ఉన్న నాయకుడు, ఆయన ఎంపీ. అయితే అతన్ని సిబిఐ అప్పట్లో, అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు అరెస్ట్ కూడా చేయలేకపోయింది. చివరికి అతనికి కోర్టులో ముందస్తు బెయిల్ వచ్చింది. ఈ కేసు వెనక ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, సిబిఐ మరింత లోతుగా దర్యాప్తు చేస్తే కానీ వాళ్ళ పాత్ర బయటికి రాదు అని చెప్పి సునీతారెడ్డి గారు చాలా కాలంగా పోరాటం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి ఆయన భార్య వైఎస్ భారతి గారికి కూడా ఈ హత్యతో సంబంధం ఉంది అని చెప్పి సునీతారెడ్డి గారు పరోక్షంగా, ప్రత్యక్షంగా కూడా చాలాసార్లు ఆరోపించారు. ఈ కేసు దర్యాప్తు మొదలైనప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, మరీ ముఖ్యంగా ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఈ కేసుని నీరుగార్చాలని చేసిన ప్రయత్నాలు అనుమానాస్పదంగా ఉన్నాయి అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కేసు విచారణ హైదరాబాదులోని సిబిఐ కోర్టులో జరుగుతోంది.
అక్కడి కేసు ఎక్కడ దాకా వచ్చింది అంటే అభియోగాల నమోదు ప్రక్రియ జరుగుతోంది అని చెప్పి లాయర్లు చెప్పారు సుప్రీంకోర్టులో. అంటే మొదటి ఛార్జ్షీట్ నమోదు చేసి 4 ఏళ్ళైనా ఈ ప్రక్రియ కోర్టులో ఇప్పటికే ముందుకు సాగడంలా. కారణం ఏంటంటే ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయాల్సి ఉందని చెప్పి సిబిఐ వాళ్ళు అప్పట్లో చెప్పటం. అయితే ఆ తర్వాత సిబిఐ ఈ కేసులో చురుగ్గా వ్యవహరించినట్టుగా దాఖలా లేదు. ఈ కేసులో ఇంకా దర్యాప్తు చేయడం అంటే మిగిలిందేమిటి? ఈ ఘటనలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రని తేల్చటమే. ఇంకా దర్యాప్తు చేయాల్సిన అవసరం ఉందా లేదా అనే విషయాన్ని స్పష్టంగా చెప్పండి అని ఇప్పుడు సిబిఐని సుప్రీంకోర్టు అడిగింది. ఈ కేసు మళ్ళీ ఆగస్టు 8వ తేదీన విచారణకు వస్తుంది. అప్పటికి సిబిఐ ఈ విషయాన్ని కోర్టుకు చెప్పాలి. ఈ కేసులో ఇంకా దర్యాప్తు కొనసాగించాలి అని సిబిఐ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర మీద విచారణ ఉంటుంది అని భావించాలి. లేదు, ఇక దర్యాప్తు చేయడానికి ఏమీ లేదు అంటే వివేకా హత్య కేసు నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బయటపడినట్టే అనుకోవాలి.